నా కోరిక తీరిపోయిందండి. మొత్తానికి బ్రహ్మకమలం అయితే పూసింది. ఎంత సంతోషంగా ఉందో ఇంకా అసలు మాటల్లో చెప్పలేనమాట. నేనే కాదు, ఇంట్లో అందరం కూడా ఎంత సంతోషించామో చెప్పలేను. ఇదైతే ఆదివారం సాయంత్రం అండి. ఆదివారం నైట్ పూసిందనమాట. ఇంకా సాయంత్రానికి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకుని చక్కగా ముగ్గు పెట్టేసుకుని నేను తలస్నానం చేసి ఇంకా పువ్వు ఎప్పుడు పూస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. 9:30 10 మధ్యలో అలా విచ్చుకుందండి. ఇంకా అంటూ ఉంటారు కదా, బ్రహ్మకమలం పూసిన దగ్గర ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారని చెప్పి. సో ఇంకా పువ్వుని అలా పూజిస్తూ ఉన్నాను. పువ్వు పూసినప్పుడు ఎలా పూజిస్తారో ఏమో నాకైతే తెలియదు, కానీ నేను నాకు తెలిసిన రీతిలో నా మనసుకు సంతోషంగా అనిపించేలాగైతే చేశాను. అందరం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. నేనైతే టైం ల్యాప్స్ పెట్టాను, పువ్వు బ్లూమింగ్ అది నేను షార్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తాను. ఇంకా చక్కగా ధూపదీపాలు అన్నీ ఇచ్చి ఇంకా పువ్వుకైతే ఇంకా అలా పూజ అయితే చేశాను నాకు తెలిసిన రీతిలో. పువ్వునైతే నేను కొయ్యలేదండి, ఎందుకో కొయ్యాలనిపించలేదు. జనరల్గా కోసి దేవుడి మందిరంలో పెట్టి కోరిక కోరుకుని అలా చేస్తారు కదా, బట్ ఇంకా నాకైతే ఎందుకో ఫస్ట్ పువ్వు కదా కొయ్యాలనిపించలేదు, చెట్టుకే ఉంచుదాం అనిపించి ఉంచేశాను. మా వారు కూడా అదే అన్నారు, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యని. అసలు మా వారైతే ఎంత సంతోషించారంటే నన్ను అంతే పొగిడారనమాట. నీ ఓర్పుకి నేర్పుకి నిదర్శనం ఈ పువ్వు, ఉన్న కొంచెం ప్లేస్లో కూడా నీకు నచ్చినవి పెట్టుకుని చక్కగా అన్నీ పూయించి నువ్వు సంతోషపడటంతో పాటు మమ్మల్ని కూడా సంతోషపెడుతున్నావు అని చెప్పి అసలు అబ్బా భలే పొగిడారులేండి. పువ్వు పూసిన సంతోషం, మా వారు నన్ను ఎంత పొగిడిన సంతోషం, అసలు ఇంకా నేను ఇంకా అసలు అదేమో అంటారు కదా ములగ చెట్టు ఎక్కినట్టు అలా అయిపోయిందనమాట. కానీ ఎంత సంతోషించానో, మీకు ఇన్నిసార్లు సంతోషించాను సంతోషించానని చెప్తుంటే బోర్ అనిపిస్తుందేమో కానీ బట్ నిజంగా నాకైతే అవేవో అసలు ఇంకేదో దేవతలు నన్ను ఆశీర్వదించేసిన ఫీలింగ్ అనమాట. మీకు తెలుసు కదా నేను చిన్న చిన్న వాటికి కూడా ఎక్కువగా సంతోషించేస్తానని, అలాంటిది బ్రహ్మకమలం పూసినప్పుడు ఇంకా మరి నా సంతోషానికి అవధులుండవు. ఇంకా నైట్ అయితే కొయ్యలేదండి, పూజ అది చేశాక చాలాసేపు అలాగే చూసుకుంటూ ఉండిపోయాను అక్కడ, పువ్వునైతే కొయ్యలేదు. నెక్స్ట్ డే మార్నింగ్కి అలా ఉందన్నమాట. అలాగే ఉంచేసాను, అసలు ఎలా అవుతుందో ఏంటో చూద్దామని చెప్పి. ఇంక ఇదైతే మండే మార్నింగ్ అనమాట. అయితే మన ఫ్యామిలీ మెంబర్ అడిగారు, మీరు వట్టివేరు వినాయకుడిని పెట్టారు కదా, ఎందుకు పెట్టారు, వాస్తు కోసమా, దృష్టి దోషం లేకుండా ఉండడం కోసమా అని చెప్పి. నిజంగా చెప్తున్నానండి, ఇది కొనేటప్పుడు నాకు అసలు అది వట్టివేరు వినాయకుడిది అని చెప్పి తెలియదు అనమాట. నేను ఇది కాణిపాకం నుంచి తెచ్చుకున్నాను. మేము 2023లో తిరుపతి వెళ్ళాము. తిరుపతిలో శివయ్యని శివలింగం తీసుకున్నాను అనమాట. సరే కాణిపాకంలో వినాయకుడిని తీసుకుందామని చెప్పి అనుకున్నాను. ఇంక ఇదైతే నేను అప్పుడు ఏమనుకున్నానంటే కొబ్బరి పీచుతో చేసిన వినాయకుడు ఎకో ఫ్రెండ్లీగా ఉంది కదా అని చెప్పి బాగుంది అని చెప్పి తీసుకున్నాను. అంతేకాని అది వట్టివేర్లు అని చెప్పి అసలు నాకు తెలియదు. రీసెంట్గా ఇన్స్టాలో రీల్స్ అవి చూస్తుంటే తెలిసిందనమాట, 1 year back అట్లాలేండి. ఓహో ఓకే ఇది వట్టివేరు వినాయకుడా, నేను తెలియకుండానే తెచ్చుకున్నానే అని చెప్పి అనిపించింది. నేనేంటంటే కొబ్బరి పీచుతో చేశారు, చూడటానికి బాగుంది, కళ్ళదిష్టి వినాయకుడిని పెడతాం కదా ఇంటి ముందు, ఇంతకుముందు నేను అది పెట్టాను అనమాట ఒక ఫోటో. అయితే అది గాలి వల్ల కింద పడిపోయి గ్లాస్ అది బ్రేక్ అయింది, ఇంకా తీసేసాను. ఆ తర్వాత పెట్టలేదనమాట ఏమి. సరే ఇంకా ఇదైతే దిష్టి వినాయకుడు అన్నట్టే అనిపించింది, ఎందుకంటే కళ్ళు తెలిసిపోతున్నాయి అనమాట. సో ఇంకా అట్లా దిష్టికి పెట్టుకోవచ్చు, అలాగే ఎకో ఫ్రెండ్లీగా ఉంది కదా అని చెప్పి తెచ్చాను. కానీ అది వట్టివేరు వినాయకుడు అని నాకు అసలు తెచ్చేటప్పుడు తెలియదు అనమాట. నేనైతే ఇంటి బయట పెడదామనే తెచ్చానండి. అంటే మన చెడు కళ్ళు అవి పడకుండా ఉంటాయి కదా, ఇలా మన కళ్ళ దిష్టి వినాయకుడు అని చెప్పి పెట్టుకుంటాం కదా, సో దానికోసమే. బట్ ఇంకా వాస్తు అవి ఏమీ తెలీదు, అలాగే అది వట్టివేరు అని కూడా తెలియకుండా తెచ్చి పెట్టానన్నమాట. సో అదండి వట్టివేరు వినాయకుడి గురించి అయితే. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక టిఫిన్ చేసేసి ఇంకా గ్రీన్ టీ పెట్టుకున్నాను. కొంచెం ఎక్కువే వచ్చిందిలేండి క్వాంటిటీ. ఇంకా మూవీ చూస్తూ కాసేపు అలా గ్రీన్ టీ తాగి ఇంకా కొంచెం క్లీనింగ్ వర్క్ అది ఉంది, అది చేసుకుందాం కదా అని చెప్పి ఫస్ట్ గ్రీన్ టీ అయితే పెట్టుకున్నాను. బ్లైండ్ స్పాట్ అని అమెజాన్ ప్రైమ్లో ఉంది, అది చూసుకుంటూ గ్రీన్ టీ తాగుతూ ఆ తర్వాత పని చేసుకోవచ్చు అని మూవీ స్టార్ట్ చేశాను అనమాట. అయితే గ్రీన్ టీలో హనీ అది కలుపుకుంటారు కదా చాలామంది, కానీ అది వేడిగా తాగితేనే మనకు ఆ బెనిఫిట్స్ అవి ఉంటాయి కదా. వేడి దానిలో హనీ కలపకూడదు అంటారు. నాకు ఆ రెండు కొంచెం ఇది అనిపిస్తుంది, మిస్ మ్యాచ్ అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు ప్లెయిన్గానే తాగుతాను. ఇది వరకు శాషెస్ అవి తెచ్చుకున్నప్పుడు దానిలో కొంచెం మనకి యాడ్ అయ్యి ఉంటాయి కదా, అలా తాగేసేదాన్ని. కానీ బట్ ఇప్పుడు ఇది నేను లీవ్స్ తెచ్చుకున్నాను కదా ఊటీ నుంచి, అవి ఒట్టివే తాగేస్తున్నాను. కొంచెం చేదు ఉంటుంది కానీ బట్ ఓకే, మనం తాగేదే హెల్త్ బెనిఫిట్స్ కోసం కాబట్టి మళ్ళీ దానిలో అవి ఇవి వేసి దాన్ని కొంచెం ఇది చేసే కన్నా, హైబ్రిడ్ చేసే కన్నా ప్లెయిన్గా తాగటమే బెటర్ అనిపిస్తుంది నాకు. సో అందుకని చెప్పి ఇంకా అదైతే తాగేసాను. మూవీ చూసుకుంటూ ఇంకా డస్టింగ్ అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళ బుక్స్ అవన్నీ కూడా సెట్ చేసుకున్నారు. కొన్ని పాత బుక్స్ అవి ఉన్నాయి. సో ఇంకా అవన్నీ ఇచ్చేయాలన్నమాట. కొద్దిగా ఈ రూమ్ని కొంచెం రీసెట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. అక్కడ చూసారా బౌల్స్లో ఇందాక చూపించాను కదా, మా పిల్లలు ఏదో క్రాఫ్ట్ వర్క్ కోసం పెట్టుకున్నారు. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతూ ఉన్నారనమాట, అక్క వాళ్ళవి క్రాఫ్ట్స్ వర్క్ చూపించండి అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉన్నారు. కొన్ని కొన్ని చూపించానమ్మా, కొన్ని అంటే ఇంకా వాళ్ళు కొన్ని పర్సనల్గా ఫీల్ అవుతారనమాట మా పిల్లలు, అవి ఎవరికి చూపించినవరు. ఒక ర్యాక్లో పెట్టుకుంటుంది మా పెద్ద పాప తను చేసిన క్రాఫ్ట్స్ అన్నీ, ఇంకా ఒప్పుకోదు అన్నీ చూపించడానికి అట్లా. బట్ వాళ్ళకైతే ఇంట్రెస్ట్, కొన్ని చేసుకుంటారు, కొన్ని చేసిన వరకు కొన్ని కొన్ని చూపిస్తున్నాను, కొన్ని ఏమో అలా ఉంటాయి అన్నమాట, హైడ్ అయిపోయి ఉంటాయి ఇంట్లో, అందుకే అన్నీ చూపించలేకపోతున్నాను. ఇప్పుడనే కాదు, వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా చాలా రకాలు చేశారు. కొన్నేమో ఇంకా పాడైపోతే పారేసాను, కొన్ని ఇంకా అలా వాళ్ళ గుర్తుగా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్ మీద ఉంటాయి కొన్ని శాండ్తో చేసిన ఆర్ట్స్, ఇంకా అట్లా చాలా వరకు ఉలెన్ థ్రెడ్తో చేసినవి. వాళ్ళ చిన్నప్పటి నుంచి సమ్మర్కి ఏదో ఒకటి కొత్తవి అలా కొనిచ్చేదాన్ని అనమాట, అంటే క్రాఫ్ట్ వర్క్కి రిలేటెడ్గా ఉండేవి. సో అవి చేస్తూ ఉంటాం అట్లా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండేది, నేను కూడా కొంచెం ఎంకరేజ్ చేసేదాన్ని. సో అలా వాళ్ళు ఇంట్రెస్ట్గా చేస్తారు, నేను కూడా ఇంట్రెస్ట్ని ఎక్కడా డిసప్పాయింట్ చేయకుండా వాళ్ళు అడిగినవి కొనిస్తూ ఉంటాను.
నేనైతే ఈ వాల్ని ఏదో చేద్దామని ఏదో చేసి కొంచెం అలా డిస్టర్బ్ చేసాను. ఆ డిస్టర్బ్ చేయని దాన్ని కవర్ చేయడానికి అన్నట్టు ఆ క్లాత్ అది పెట్టి కొంచెం అలా సెట్ చేశాను అనమాట. పెయింట్ అది కొద్దిగా ఊడిపోయింది ఇంకా, సో దాన్ని కవర్ చేయడానికి అలా ఆ కొంచెం ఆ డెకరేషన్ లాగా అన్నట్టు సెట్ చేశాను. అది క్లాత్ కదా, దాని మీద డస్ట్ అది ఎక్కువ పేరుకుంటుంది. సో అది ఇంకా 1 వీక్ ఒకసారి అట్లా దులుపుతాను క్లాత్ మీద డస్ట్. వాష్ చేయడం అయితే 1 మంత్ ఆర్ ఒక్కోసారి 2 మంత్స్ కూడా అయిపోతుంది. ఇంకా అలా వాష్ చేస్తూ ఉంటాను. సో దాని మీద దుమ్ము అయితే పట్టేసింది. చక్కగా ఈ స్మూత్గా ఉంటుంది కదా, ఈ బ్రష్తో అయితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇంకా దాంతో వాల్ మీద క్లాత్, ఆ డెకర్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. కనపడని దుమ్ము అయితే వచ్చేస్తుంది. ఇంకా మాకు మరి రోడ్డు పక్కన కాబట్టి ఇంకా దుమ్ము సంగతి చెప్పక్కర్లేదు. జనరల్గా చాలామంది పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఈ డస్టింగ్ పనులు అవి వాళ్ళు హెల్ప్ చేస్తారని పెట్టుకుంటారు. బట్ నాకేంటంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అసలు నేను ఈ డస్టింగ్ అవి చేయడానికి ఇష్టపడను. ఇంకా వాళ్ళు హాలిడేస్ కొంచెం చిల్ అవుతారు, పైగా మళ్ళీ దుమ్ము దులిపితే వాళ్ళు ఎలా సిక్ అవుతారో ఏంటో ఎందుకు వచ్చిందని వాళ్ళు లేనప్పుడే నేను ఈ డస్టింగ్లు అవి పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటాను. ప్రశాంతంగా కావాల్సినంత టైం తీసుకుని డస్టింగ్ చేసుకోవచ్చు. వాళ్ళు ఉన్నారనుకోండి అంటే మళ్ళీ వంట చేయాలో, వాళ్ళకి స్నాక్స్ ఇవ్వాలో, వాళ్ళకి ఏమన్నా పెట్టాలి, ఇలా రకరకాలు ఉంటాయి. ఇంక ఇప్పుడైతే వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక ఈవినింగ్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండరు కాబట్టి సో ఇంక ఇప్పుడు పెట్టుకుంటాను అనమాట డస్టింగ్ అది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ అలా క్లీన్ చేసుకుందాంలే అని చెప్పి ఇంక ఈ కిడ్స్ రూమ్తో స్టార్ట్ చేశాను. కొంచెం వాళ్ళు కూడా అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నారు, బుక్స్ అవన్నీ ఎక్కడికక్కడ. సో ఇంకా నేను ఉన్నవన్నీ రిమైనింగ్ డెకార్ థింగ్స్ అవి కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటే రూమ్ నీట్గా ఉంటుంది కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. ఆ డ్రీమ్ క్యాచరు బాగా చిక్కులు పడిపోయింది. ఆల్రెడీ 2 ఫెదర్స్ అయితే ఊడిపోయాయి. ఇంకా దాన్ని కొంచెం అరేంజ్ చేసి పెట్టుకున్నాను మళ్ళీ అట్లా. రూమ్ చాలా చిన్నది, సో డెకార్ థింగ్స్ కూడా చాలా మినిమల్గానే ఉంటాయి. ఎందుకంటే అసలే చిన్న రూము, మళ్ళీ దాన్ని క్లమ్జీ చేసేస్తే కష్టం కదా. ఇంకిద్దరు పిల్లలు పడుకోవాలి, మళ్ళీ అంతా కంజెస్టెడ్గా ఉంటే కష్టం అని చెప్పి జస్ట్ మినిమల్ థింగ్సే ఉంటాయి. జనరల్గా పాప బాబు ఉంటే బాగుంటుంది పిల్లల్లో. బట్ సేమ్ జెండర్ వల్ల కొన్ని ఉపయోగాలు ఉంటాయి కదా. అంటే పెద్దవాళ్ళ బట్టలు చిన్నవాళ్ళు వేసుకోవడం కానీ, బుక్స్ కానీ ఏవైనా కొన్ని అలా చక్కగా రీయూజ్ అవుతాయి. అలాగే ఈ బెడ్రూమ్స్ విషయంలో కూడా ఇప్పుడు సేమ్ జెండర్ ఉన్నారనుకోండి, ఒక బెడ్రూమ్ సరిపోతుంది. అదే ఆ బాబు పాప అయితే ఒక స్టేజ్కి వచ్చాక, అంటే ఒక ఏజ్కి వచ్చాక ఇద్దరిని ఒక రూమ్లో ఉంచలేం కదా, అప్పుడు వాళ్ళిద్దరికీ చెరొక బెడ్రూమ్ కావాలనిపిస్తుంది. సో అట్లా అనిపిస్తుంది అనమాట సేమ్ జెండర్ వల్ల ఉన్న బెనిఫిట్స్లో ఇది కూడా ఒకటి అని చెప్పి. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది? ఎంతమంది రిలేట్ అవుతారు ఈ విషయానికి? నిజమే కదా, పాప బాబు ఉంటే టీనేజ్కి వచ్చాక ఇద్దరిని ఒక రూమ్లో ఉంచలేము, ఒకరికొకరికి డిస్టర్బెన్స్ అనిపించి. కానీ సేమ్ జెండర్ అనుకోండి, ఎన్నాళ్ళున్నా ఒక రూమ్ని చక్కగా షేర్ చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి సపరేట్ బెడ్రూమ్లు అవసరమా, అన్ని రకాల అవసరమా అని అనుకోకండి. మన చిన్నప్పుడు అంటే అంత లేవు, కానీ ఇప్పుడు చాలామంది ఎఫర్ట్ చేయగలుగుతున్నారు కదా, double bedroom or triple bedroom అన్నట్టు. సో నాకు అనిపిస్తూ ఉందన్నమాట, సేమ్ జెండర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ అయినా సరిపోతుంది కదా అని చెప్పి. సో సేమ్ జెండర్ ఉన్న దానిలో కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి కదా, ఆ బెనిఫిట్లో ఈ బెనిఫిట్ కూడా ఒకటి అనిపించింది అనమాట.
అలా మూవీ చూసుకుంటూ డస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇవాళ లేట్గా మొదలుపెట్టాను పని, కొంచెం ఫోన్ కాల్స్ అవి మాట్లాడుకుంటూ లేట్ అయిపోయింది మొదలుపెట్టేటప్పటికే. సర్లే ఇంకా మూవీ ఉంది కదా మనకి టైం పాస్, ఇంకా అది చూసుకుంటూ చేస్తే టైం తెలియదులే అని స్టార్ట్ చేశాను. ఇంకా డస్టింగ్ అంటే పైన ఫ్యాన్ క్లీన్ చేసుకోవడం, బూజులు ఇవన్నీ చేసుకుంటాను అనమాట. అవన్నీ అయిపోయాక నీట్గా మొత్తం దులిపేసి బెడ్షీట్ అది కూడా చేంజ్ చేసుకున్నాను. ఈ రూము రెగ్యులర్గా అంటే ఇప్పుడు పిల్లలు పడుకోవట్లేదు కాబట్టి ఇంక ఇక్కడ ఎక్కువ వాడట్లేదు కదా, సో బెడ్షీట్ కూడా మరీ ఫ్రీక్వెంట్గా చేంజ్ చేయట్లేదు. అంటే వీక్లీ వన్స్గా 10 or 15 days కూడా ఒక్కోసారి చేంజ్ చేస్తూ ఉన్నాను. అంటే దాని మీద ఎవరు పడుకోవట్లేదు కదా, సరే ఇంకెందుకులే అని చెప్పి. ఆ కూలర్ ఉంటుంది, కూలర్ని అయితే అసలు మేము వాడేదే లేదు, దాన్ని ఒక టీపాయ్ లాగా యూజ్ చేస్తున్నాను అనమాట. తీసేయాలి ఇంకా, తీసేసి ఇంకా ప్లేస్లో పిల్లలకి బుక్స్కి యూజ్ అయ్యేలాగా ఏదైనా ర్యాక్ తీసుకుందాం అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందో, ఎందుకంటే అసలు వాడట్లేదు కూలరు, అలా ఉండిపోతుంది, ప్లేస్ ఆక్యుపై చేస్తుంది, దాన్ని యూజ్ చేసుకోవట్లేదు అనిపిస్తుంది. బట్ టీపాయ్ లాగా వాడేస్తున్నానులేండి. పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళ బుక్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. సరే ఇంకా బుక్స్ని ఆర్గనైజ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది కదా ఏదన్నా ర్యాక్ లాగా తీసుకుంటే అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఇంకా చూసారు కదా టీ పైన అంతా సారీ కూలర్ని అంతా ఇలా నింపేశాను అనమాట. ఆ ప్లాంట్ మొన్న ప్లాంట్స్ తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చాను, మాన్స్టరా అంటారా దీని పేరేంటో గుర్తు రావట్లేదు. సరే ఇంకా కిందది పికిల్ జార్ అనమాట. ఒక 2 సెట్గా ఉండేది, ఒకటి పగిలిపోయింది, ఇంకా ఒకటి ఉంటే దాన్ని ఇంకా ప్లాంట్ హోల్డర్ లాగా అలా పెట్టి సెట్ చేశాను. సో కూలర్ మీద అక్కడికి ఏంటంటే చక్కగా సన్లైట్ అది వస్తుంది విండో నుంచి, మొక్కలు కూడా బాగానే సస్టైన్ అవుతాయి కొంచెం ఆ కార్నర్ వరకు. సో ఇంకా అక్కడ అలా పెట్టేసి ఈ కార్నర్లో స్నేక్ ప్లాంట్ పెట్టేసి మొత్తానికి రూమ్ని అంతా అయితే నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. చిన్న రూమ్ కదా, ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంక ఈ క్లీనింగ్ అది అయిపోయింది, నా మూవీ కూడా అయిపోయింది. లంచ్ చేసి కాసేపు అలా నాప్ వేసి లేసాను. ఇంకా లంచ్ చేశాక సగ్గుబియ్యం నానబెట్టేసానులేండి. సాయంత్రం సగ్గుబియ్యంతో జావలాగా చేద్దామని చెప్పి, అంటే బెల్లం అది వేసి చేస్తాం కదా, ఒట్టిగా బెల్లం వేసి పాలు లేకుండా, సో అలా అనమాట. ఎందుకంటే బాగా వేడి చేసేసింది, సెగ్గడ్లు వచ్చేస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే మనం సమ్మర్లో తిన్న మామిడి పళ్ళ ఎఫెక్ట్ ఈ రైనీ సీజన్ వచ్చేటప్పటికి సెగ్గడ్ల రూపంలో చూపిస్తాయి అనమాట. ఎంత మనం వాటిని వాటర్లో సోక్ చేసి తిన్నా కూడా మామిడి పళ్ళ ఫలితం సెగ్గడ్లు అయితే వస్తాయి. సో ఇంకా అవి వచ్చేసి బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. అందుకని చెప్పి సగ్గుబియ్యాన్ని చక్కగా బెల్లం వేసి కాసి తాగితే చాలా చలవనమాట, పాలది పోయకుండా. సో దానికోసం మధ్యాహ్నం నానబెట్టేసాను సగ్గుబియ్యం అయితే. ఇంక ఈ బాక్స్లో అయితే పనస్తనులు ఉన్నాయి. మీతో షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా పనసకాయ కోసాను అని చెప్పి, అవన్నమాట. ఇంకుండిపోయి మర్చిపోయాము తినటం. సో ఇంకా అవి తీసి బయట పెట్టాను.
సగ్గుబియ్యం నానుంటాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. బట్ మొత్తం ఉడికే వరకు చూసుకోవాలి, బాగా ట్రాన్స్పరెంట్గా అయిపోవాలన్నమాట. లేదంటే కడుపు నొప్పి వస్తుంది సరిగ్గా ఉడకపోతే. సిమ్లో పెట్టుకుని ఇంకా అవైతే ఉడికిస్తూ ఉన్నాను. ఇంకా దానిలోకి బెల్లం కావాలి కదా, సో ఇంకా అది కూడా తురిమేసి పెట్టేసుకుంటాను. ఇంక ఇవాళ స్నాక్స్ అయితే ఈ సగ్గుబియ్యం జావా, పనస్తొనలు అంతే. వండిన స్నాక్స్ అవన్నీ కూడా అయిపోయినాయి, మళ్ళీ వండాలి. వీక్కి సరిపడానే వండుతానులేండి, మరీ ఎక్కువ వండేసినా కూడా నిలవ ఉంటాయి. ప్లస్ తినాలి అని కూడా అనిపించదు. ఒక 2-3 డేస్ తినేసరికి ఇంకా మొహం మొత్తేసినట్టు అయిపోద్ది. సో అందుకని చెప్పి కొంచెం కొంచెమే చేస్తాను ఎప్పటికప్పుడు. ఇంకా సగ్గుబియ్యం అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఈలోగా మా చిన్నమ్మాయికి కొంచెం డ్రై ఫ్రూట్స్ అవి ఇచ్చొద్దామని అవైతే తీసుకుంటూ ఉన్నాను. ఫ్రూట్స్ అవి కూడా ఏం లేవు, ఇంకా మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకురావాలి. సో ఇంకా అందుకని చెప్పి డ్రై ఫ్రూట్స్ ఇచ్చేస్తున్నాను ఇప్పుడైతే. ఇంకా అవి ఉడికేలోగా వన్ బై వన్ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మధ్యలో తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తాయి. మా వారు రానే వచ్చారు. సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా పువ్వులు అవి కూడా కోసుకొచ్చాను. ఇదిగోండి చూసారా, ఇలా చక్కగా మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట. చేత్తో పట్టుకుని మెదిపితే ట్రాన్స్పరెంట్ అయిపోవటమే మనకి గుర్తు. ఇంక ఈ స్టేజ్లో బెల్లం వేసుకుని బెల్లం కరిగే వరకు ఉంచుకుని ఆఫ్ చేసుకోవటమే. కొంచెం గోరువెచ్చగా తాగితేనే చక్కగా పనిచేస్తుంది కూడా, రిలీఫ్ ఉంటుంది త్రోట్కి, అది మంచిది. అలాగే ఒంటికి బాగా చలవ ఇదైతే. ఇష్టంగా తాగకపోయినా కష్టంగా అయినా సరే మా వాళ్ళతో తాగిస్తాను. మా చిన్న పాప కొంచెం పేచి పెడుతుంది కానీ పెద్దామె తాగేస్తుంది.
ఇంకా ఉన్న కొంచెం పూలు మాల కట్టేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాను. మండే రోజు మాకు మార్కెట్ ఉంటుంది కదా. సో ఇంకా మార్కెట్లో కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారు, చక్కగా పలకరిస్తారు, భలే హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా కొన్ని ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఫ్లవర్స్ ఇంకా అవన్నీ తెచ్చేసుకున్నాను అనమాట వారానికి సరిపడా. తేగానే సర్దినా సర్దకపోయినా ముందు బ్యాగ్లో నుంచి పక్కకి పోసి ఉంచామనుకోండి పాడవకుండా ఉంటాయన్నమాట. లేదంటే ఒకదాని మీద ఒకటి ఉండి ఆవిరి వచ్చినట్టు అయ్యి కూరగాయలు అవి పాడైపోతాయి. సో ముందు సర్దినా సర్దకపోయినా కనీసం పక్కన ఇలా పోసేసి ఉంచితే చక్కగా గాలి పోసుకుంటాయి, చెమ్మ అది లేకుండా ఉంటాయి. ఇంకా స్వీట్ కార్ను, స్వీట్ పొటాటో స్నాక్స్కి ఇవైతే ఇంకా మంచి ఆప్షన్ కదా. సో ఇంకా అవి కూడా తెచ్చుకున్నాను అనమాట. రోజు కుక్ చేసి ఏదో ఒక వెరైటీ పెట్టాలంటే కష్టం, ఇంకా ఇలాంటివి ఉంటే బెటర్ కదా, హెల్తీగా ఉంటుంది, మనకు కొంచెం చేయడానికి కూడా ఫాస్ట్గా ఉంటాయి ఇవైతే ఆప్షను. సో ఇంకా అవి కూడా తీసుకొచ్చాను. వన్ బై వన్ అన్నీ సర్దుకోవాలి. ఇంకా అన్నింటికన్నా టైం టేకింగ్ ఆకుకూరలు సర్దడం. సో ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసి ముందు ఫ్రెష్ అయ్యి వచ్చానమాట. ఇంకా మిగిలిన తర్వాత సర్దుకోవచ్చు అని చెప్పి ఇంకా ధూపం వేసుకుందామని చెప్పి ఇంకా ఆవు పిడకనైతే వెలిగించేశాను. సో ఇంకా ధూపం వేసేసుకుని ఇంకా వంట అది చేసేసుకోవాలి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Don't forget to subscribe. Bye.